రెండు మూడు సార్లు వాగుల్లో ఆ పెద్దవాగుకు వరదలు వచ్చి అది కూలిపోవడం జరిగింది గత మూడు సంవత్సరాల నుండి టెంపరీగా ఆ పెద్దవాగు మీద నామకే వాస్తే అక్కడ మరి మట్టితోని పైపులు పెట్టి చిన్న కాజు నిర్మిస్తున్నారు అది వానలు రావడం మళ్ళీ కొట్టుకొని పోవడం మళ్ళీ ఒక కోటి రూపాయల బిల్లు పెట్టి మళ్ళీ కట్టడం అట్లా ప్రతి సంవత్సరం కూడా కాంట్రాక్టర్లకు వాళ్ళ జేబులు నింపనీకే వాళ్ళ పొట్టలని పనికే పనికి వస్తుంది తప్ప ఈ ప్రజలకు పనికి వచ్చే బ్రిడ్జ్ కాదు ఈరోజు మళ్ళీ ఆ మట్టి వంతెనైతే మళ్ళీ కొట్టుకొని పోయింది మరి గత నాలుగు ఐదు సంవత్సరాల నుండి ఈ వాగు మీద బ్రిడ్జ్ అట్లనే కన్స్ట్రక్ట్ చేస్తున్నారు ఇంతవరకు అయితే లేదు ఇప్పుడు ఆగమేఘాల మీద ఏదో మట్టి పెట్టి నాన్న వాళ్ళు సార్ రిపేర్లు ఎవరు చేస్తున్నారు ఏ ఎమ్మెల్యే ఇలా ఎమ్మెల్యేలో హరీష్ బాబు గారు ఇక్కడ నిరార దీక్ష చేస్తాడు అదే అందేలి వాగు బ్రిడ్జ్ దగ్గర అంటున్నారు నాకు అర్థంగా నేను అంటే ఇదే హరీష్ బాబు వాగులో వా ఆ వాగు మీద బ్రిడ్జ్ మొత్తం కూలిపోయినప్పుడు ఇదే హరీష్ బాబు ఆ వాగులో నీళ్ళలో పడవ మీద నిలబడి పడవ మీద కూర్చొని మరి నీళ్ళలో దిగకుండా ఇవో ఈ బ్రిడ్జ్ ఇట్లా పరిస్థితి ఉన్నదని చెప్పి డ్రామా చూసిండు రోడ్డు మీద గుంతలు ఉన్నాయని చెప్పి రోడ్డు మీద వారి నాట్లు వేచిండు ఇలా ఏడు నెలలైంది ఆయన వచ్చి ఎమ్మెల్యేగా ఇలా ఆయనకు తెలియదా ఎవరి వల్ల బ్రిడ్జ్ ఆగిపోయింది ఎక్కడి నుంచి నిధులు రావాలి ఏ డిపార్ట్మెంటు దీన్ని ఎగ్జిక్యూట్ చేస్తుంది ఎక్కడ పోయి నిరార దీక్ష చేయాలి ఎవరిని గల్ల పట్టుకొని అడగాలి అన్న విషయం హరీష్ బాబు గారికి తెలియదా తప్పకుండా తెలుసు ఇలా ఆయన పోయి నిరార దీక్ష చేయాల్సింది ముఖ్యమంత్రి కార్యాలయం ఉంటరా లేకపోతే ఆర్ఎండ్బి శాఖ మంత్రి దగ్గర లేకపోతే ఆర్ఎండ్బి ఈఈ ఆఫీస్ దగ్గరను సిఈ ఆఫీస్ దగ్గరను చేసి డబ్బులు పట్టుకొని వచ్చి ఈ బ్రిడ్జిని ఆగమికాల మీద కంప్లీట్ చేయాలి అదేవిధంగా అందెల్లి నుంచి బట్పల్లి మధ్యలో రోడ్డు ఉన్నది ఐదు సంవత్సరాల నుంచి ఆ రోడ్డు మొత్తం కూడా గుంతలే ఎన్ని వెహికల్స్ నాశనమైనవి ఇక చెప్పనీక లేదు ఎంతోమంది నడువులు ఇన్నాయి ఎంతో మందికి యాక్సిడెంట్లు అయినాయి ఐదు నెలల నుంచి ఆ ఎనిమిది వందల మీటర్ల బ్రిడ్జ్ కూడా కట్టలేని పరిస్థితిలో ప్రభుత్వం ఉన్నదా మరి ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే చేసిన ఆ రోజు వరినాటిలో వేసిన ఇదే ఎమ్మెల్యే ఆ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇవాళ ఆయన ఎమ్మెల్యే అండి మరి ఆ బ్రిడ్జ్లో ఆ బ్రిడ్జ్కి ఆ రోడ్డుకు వ్యతిరేకంగా కేసు చేసింది కూడా వాళ్ళ పార్టీ మనిషే మరి అలా పోయి ఆ వ్యక్తితోని కేసు విత్డ్రా చేయించి ఆ వివాదాన్ని తప్స చేసి ఆ రోడ్డు మళ్ళీ వేయించాలి కదా అది కూడా చేయడం లేదు కేవలం నిరార చేయడం లేకపోతే న్యూస్లో వచ్చినట్టు చూసుకోవడం ప్రజలను మభ్యపెట్టడం అదే చేస్తున్నారు ఈ బీజేపీ నాయకులు కాంగ్రెస్ నాయకులు అంతే తప్ప వాళ్ళకు ప్రజా సమస్యల మీద ఏ మాత్రం కూడా పట్టింపు లేదు ఇలా రైతులు అందెల్లి రైతులు బట్పల్లి రైతులు పక్కన జగన్నాథ్పూర్ కానీ ఇంకా మిగతా ప్రాంతాలకు ఆయనం కానీ ఇటీఆల కానీ పోయి వాళ్ళ పొలాలను దున్నుకోవాలంటే ఇలా పోని పరిస్థితి ఖర్చులాలు నడవలేని పరిస్థితి మందు వేయలేని పరిస్థితి అదేవిధంగా పిల్లలు బడికి పోలేని పరిస్థితి ఎమర్జెన్సీ ఉంటే కాజ్నాగర్ హాస్పిటల్కి రాని పరిస్థితి పోతే పెంచుకలు పోవాలి లేకపోతే రెబ్బన మీద నుంచి కాజీనాడ రావాలి లేకపోతే మంచిరియాలో పోవాల్సిన పరిస్థితి ఇక మరి ఎందుకున్నది ప్రభుత్వం మరి ఎందుకు ఈయన ఎమ్మెల్యే అందుకరకు మేము ఈ వానకాలం ఎండాకాలంలో చేయాల్సిన పని ఇవాళ వానకాలంలో ఎమ్మెల్యే చేస్తున్నాడు ఎమ్మెల్యేగా అధికారం ఇచ్చింది అధికారుల మెడలు వంచి అధికారుల మెడలు వంచి రూల్ బుక్ ముందర పెట్టుకొని వాళ్ళను మరి వాళ్ళతో పని చేయించాలి డబ్బులు లేకపోతే డబ్బులు ఎక్కడున్నో పోయి తీసుకురావాలి ఎమ్మెల్యే కూడా వచ్చి నిరార దీక్ష చేస్తే మరి ఇంకా దీనికి ఈ బాధను ఈ గోడు వినే నాదు ఎమ్మెల్యే కాగా ప్రజలు అధికారం ఇచ్చింది రోజు నిరార దీక్ష చేయమని కాదు ఆయన ఒకప్పుడు ఎమ్మెల్యే కానప్పుడు నిరార దీక్ష ఓకే అర్థం చేసుకుంటారు ఇప్పుడు ఎమ్మెల్యే అయిన తర్వాత దీక్షలు మళ్ళీ ఎమ్మెల్యేలు కూడా దీక్షలు చేసుకుంటూ ఉంటే ఇంకా ఇక్కడ ఏమున్నది ఆశ అందువరకు ఇదంతా కేవలం డ్రామా ఓట్ల కోసం ఈ బీజేపీ వాళ్ళు చేస్తున్న డ్రామా దీన్ని ఎవ్వరు కూడా దయచేసి నమ్మకండి వీళ్ళకు చిత్తశుద్ధి లేదు ఆ కాంట్రాక్టర్లు ఎందుకు తప్పు చేస్తున్నారు ఎందుకు లేట్ అయింది బిల్లు ఎందుకు లేట్ వస్తున్నది ఇంజనీర్లు ఎందుకు బుక్ లేట్ చేస్తున్నారు ట్రెజరీల టోకెన్లు ఎందుకు లేట్ అయినాయి ట్రెజరీల కాంట్రాక్టర్లకు పైసలు ఎందుకు వస్తలేవు అసలు బడ్జెట్లో ఈ బ్రిడ్జ్ మీద ఎంత పెట్టినరు ఆ ప్రశ్నలు అడగాల్సింది ఎమ్మెల్యే ఆ ఎమ్మెల్యే అడగకుండా టెంట్ వేసుకొని నిరీక చేస్తే ఇక ఎందుకోసం ఇంత చేతగానే ఎమ్మెల్యేలు అవసరం లేదు సి బ్రిడ్జ్ ముంగట మళ్ళీ నిరారు దీక్ష చేస్తున్నారంటే మరి ఎమ్మెల్యేకి ఎందుకు గెలిపించింది అతను అది వానకాలంలో వానకాలంలో అందరికీ తెలిసి వాగుకు నీళ్ళు వస్తాయని చెప్పి మట్టి రోడ్డు కొట్టుకొని పోతాయని చెప్పి అందుకొరకు పూర్తిగా ఈ ప్రాంతాన్ని ఇరవై సంవత్సరాల నుంచి విస్మరించారు అందుకొరకే ఈసారి మాత్రం తప్పకుండా నేను దీన్ని పోరాటం చేస్తాను దీనికి సాక్ష్యత పరిష్కారం కావాలి ఒక్కటే కాదు ఈ సిర్పూర్ నియోజకవర్గంలో చాలా గూడేలకు కూడా చాలా ప్రాంతాలకు కూడా ఇప్పటికి కూడా మట్టి రోడ్లే ఉన్నాయి వానకాలం వస్తే ఇక్కడోళ్ళు ఇక్కడే అక్కడోళ్ళు అక్కడే ప్రజలకు రవాణా సదుపాయం అనేది లేదు దానివల్ల చాలామంది చనిపోయినారు గర్భిణీ స్త్రీలు చనిపోయినారు పిల్లలు పాము గారు సో తేలుగారు సో వాళ్ళకి ఆరోగ్య సదుపాయాలు లేవు వాటన్నిటి మీద కూడా తప్పకుండా మరి నేను పోరాడతాను అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మరి సిర్పూర్ ప్రజలకు నేను నమస్తాను థ్యాంక్ యూ